మళ్ళీ మళ్ళీ.
ఏంది గిన్నెలు అయ్యి?
ఏందమ్మా ఏందమ్మా?
గిన్నెలు అయ్యి?
అవి గిన్నెలేందే, చెట్లు అయ్యి అసలుకి.
మరి రౌండ్ చేసిర్రేంది వాటిని గిన్నెల్లాగా?
ఇగో ఈ సొట్టపడ్డది.
బుడ్డమ్మాయి మంచిగా నుంచాను. ఎంత అందంగా ఉన్నా నేను, అందుకే లైట్ ముందుకు వచ్చి నుంచున్నా, ఎంత అందంగా పడాలని.
కోతి ముడ్డు ఉన్నట్టుంది అమ్మకం అయితే.
మండుతున్నట్టుంది.
ఇది నేపాల్ గుడిసె, ఇది నేపాల్ గుడిసె. ఇది
అమాయక మీరు కించం.
సైకిల్ తొక్కుతారు. బాగుంది. Thanks uncle. ఈయన చూడే చందమామ ఏట చూస్తాడు. ఈయన చూడు దాగుడు మూతలు ఆడుతాడు. నేను బా నిన్ను ఒకటి అడిగితే చెప్తావా? ఇప్పటికిప్పుడు నేను అంత హైట్ అయితే ఏం చేస్తావే?
వదిలేసిపోతా ఎమ్మటాడు,
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
వదిలేసిపోతా ఎమ్మటాడు.
లైట్లు కట్టేశారేంది?
బయటికి పోండి అని.
అసలే కళ్ళు కాపడవు. హాయ్, welcome to Mavija Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. 9 టైం 9 అయితే మా ఆయన్ని లకారం తీసారమ్మని ఏడిపిస్తే తీసుకొచ్చిండు. కానీ ఈడ నేను వచ్చిందని అంత పని చేసుకొని పోయారు వీళ్ళందరూ. ఏడిపోతుంది ఇంత దూరం వచ్చి అంత మూసేశారు. ఈడ ఈ బ్రిడ్జ్ ఒకటే లైటింగ్ వెలుగుతుంది. నేను బండి మీద ఎక్కితే మా ఆయనకి పాపం బండి కూడా స్టార్ట్ కావట్లేదు. మేము బయటికి పోతున్నాం. జింగ్ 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 చూస్తుంది. నా కళ్ళ అంకుల్ ఏం చేస్తారా? ఏం చేస్తారు వీళ్ళు? పలకట్లే. కూరగాయలు. ఈ ఖమ్మం ప్లేస్ మొత్తం నేనే కొంట. నేను ఈ ప్లేస్ అంతా నాకు కొనిస్తావా? ఖమ్మంకి సీఎం కావాలి నేను. లకారం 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 నా కళ్ళల్లో కలనేవైనావా, నా గుండెల్లో ఓ షీట్, ఈడే ఆపేసిండు మా ఆయన. ఇప్పుడు ఆడదాకా నడవాల. హాయ్, మేము లకారం వచ్చేసినాం. మేము లకారం నేను చూడు దగ్గర అవ్వకుండా ఏడే నేను చేపిస్తాను. వీళ్ళు బండి ఎక్కుతారు. ఆగమ్మి సహస్ర.
నా కళ్ళ ఇక్కడ కూడా అందరు షట్టర్లు వేసుకో. బా నిన్ను ఒకటి అడుగుతా చెప్తావా? ఇప్పటికిప్పుడు నేను అంత హైట్ అయితే ఏం చేస్తావే?
వదిలేసి పోతా ఎమ్మటాడు.
ఎందుకే అమ్మి అట్టాను?
మరి నిన్ను తీసి బేడపెట్టను
నా కోసం అంత పెద్ద ఇల్లు కట్టి అట్టను. ఈడ టెడ్డి బేర్లు ఏడాడుతున్నాయి, శ్రవంతికి రా నా దగ్గర రా కొను అంటారు.
ముందరకు పడేవు.
ఏంది
బొమ్మలు బొమ్మలు
అవి ఇది ఒకటి కొనియొచ్చుగా. సహస్రాకి ఇంత దూరం తీసుకొస్తావు కానీ ఒక్కడు కూడా కొనిడు. ఎంత పిసినారో. ఇన్ని బొమ్మల్లో కనీసం ఒక్కడు కాకపోతే ఒక్కడు కూడా కొనడమ్మా.
బాగా ఆడుతున్నారు.
ఐస్ క్రీమ్ కొని, ఐస్ క్రీమ్ కొని. అంకుల్ నాకు ఒకటి ఫ్రీగా ఇస్తారా? ఓయ్ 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 బెలూన్ దానిపైన ఎక్కి నుంచో ఫోటో తీస్తా. ఇటు ఇటు దాని పైకి ఎక్కి నుంచో ఫోటో తీస్తా.
నువ్వు ఎక్కు.
నువ్వే ఆడ డ్యాన్స్ చేద్దు పా స్టేజ్ మీద, స్టేజ్ మీద డ్యాన్స్ చేద్దు పా. ఏం చేస్తాడు నేను? ఆయన నడుము ఇరిగిపోయింది అట్టుంది. లే పో పాపం, పోయి పో అమ్మి.
వాడు నడుమే వెరగలే, బాగానే ఉంది.
బోయినైతే ఏకంగా జారి పడిపోయిండు. అమ్మో ఏందే అంతగానో జారిండు. ఓయ్ జారి పడిపోతే నవ్వుతుందే.
వాళ్ళకి పని లేదు, నీకు అంతకంటే పని లేదు.
ఈయన చూడే చందమామ ఏట చూస్తాడు.
ఏడా
ఈయన చూడు దాగుడు మూతలు ఆడుతాడు. నేను ఫ్రీగా ఐస్ క్రీమ్ ఇస్తానని వెళ్ళిపోయింది నేను.
కొడతారులే కానీ
ఒకసారి కింద కనరా ఫోటో తీసుకుంటా, కింద కనరా. బాగుంది. Thanks uncle. బెలూన్లు భలే. మే ఒకటి కొని అబ్బాయి, నీ ఆస్తులు ఏం కరగట్లే కానీ ఇన్ని బొమ్మలు ఒకటి కొనిట్లే.
ఏయ్ నువ్వు చిన్నపిల్ల ఆడుకుంటానికి.
శాస్త్రగా ఆడిత్తా.
అబ్బో ఆమె పసుపు డబ్బాలు ఉప్పు డబ్బాలు అన్నీ బలకొడుతుంటే ఆడితే ఆడిద్దా? సైకిల్ మీద చేస్తుంది వీడు పైన వైరు మీద పైన.
బో వీళ్ళు చూడు సైకిల్ తొక్కుతారు, సైకిల్ తొక్కుతారు.
వైరు మీద తొక్కుతారు వీళ్ళు సైకిల్ భలే. ఏంది ఒక్కళ్ళే వచ్చారు, భయం అవుతలేదా? ఏ లాగతలే పోతారు. ఈ చూడండి అండి, వైర్ల మీద వస్తాండి ఈయన సైకిల్ వేసుకొని. వావ్,
ఫోటో మాట్లాడి.
ఎంత భలే తొక్కుతారు వీళ్ళు. అమ్మి అట్టెట్ట పోతారు వాళ్ళు. ఏ గాల్లో ఎగురుతారు అట్టుంది, గాల్లో ఎగురుతారు. ఏ గాల్లో ఎగురుతున్నారంటే నమ్మమేందే. చిక్ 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 లైటింగ్ ఆపేశారు. వాటర్ ఫౌంటైన్ కూడా పోయింది. వీళ్ళు వెళ్ళిపోతారు, లాక్కుండా వెళ్ళిపోతారు, వదిలేసి వెళ్ళిపోతారు వీళ్ళు అయితే. నేను వీడియో తీస్తూనే ఉన్నా, మళ్ళీ ఇంకొకళ్ళు వస్తారు వైర్ మీద. ఆ అన్నయ్య మళ్ళీ వస్తాడు. వచ్చిండు వైర్ల మీద సైకిల్. చిన్న పొలగాడు ఇది. అంత దూరం పోతారు. ఇది నేపాల్ గుడిసె, ఇది నేపాల్ గుడిసె, ఇది తెలుసా నేపాల్ గుడిసె. ఇది బ్రిడ్జి, బ్రిడ్జి ఎక్కడానికి వచ్చినాం.
టైం అయిపోయిందంటే వెళ్ళమంటుండ అవతలకి.
టైం అయిపోయిందంట, అవతలకి వెళ్ళండి అంటాడు. సౌండ్ బాక్స్ బంద్ చేయి.
సైకిల్కి ఎంత మేము అడగలేదు, మేము అది ఎక్కలేదు, భయం మాకు.
తిడతారే ఆట చేస్తే.
నడు.
అయిపోయిందంట, పద పద వెళ్ళండి వెళ్ళండి. ఎంత అందంగా ఉన్నా నేను, అందుకే లైట్ ముందుకు వచ్చి నుంచున్నా, ఎంత అందంగా పడాలని.
కోతి ముడ్డు ఉన్నట్టుంది ఆ మొఖం అయితే.
ఏంది
కోతి కోతి ముడ్డు ఉన్నట్టుంది.
ఇటు చూడవే, ఫోటో దిగుదాం. ఇటు ఇటు, అగు డాడీ, అగు డాడీ, అగు డాడీ, అగు డాడీ. Hi bye, tata, see you, bye bye. వెనక వెనక మీ ఎక్కడ వెనక అక్కడ ఒక అంకుల్ని చూపిస్తా. ఇందా నేను నడుచుకుంటూ వస్తుంటే చెప్పులు లేని, చెప్పులు వేసుకోకుండా వచ్చింది ఏందని చూస్తాను అంకుల్. అయితే ఏంది అంకుల్ చెప్పులు లేకుండా వచ్చిందని చూస్తారా అంటే,
ఇట్ట ఇట్ట.
ఇగో ఇందాక తీసి సైకిల్ ఆడుంది.
ఇదేనా? ఇక అది బయటికి రాదు కదా,
రాదు.
దాని మీద వచ్చేది. ఆయన చూడు ఎట చూస్తాను, పిచ్చోళ్ళలా ఒరుతున్నాం ఈడ ఒక ఫోటో కోసం.
తీసాను.
ఏడిపిచ్చేసారు పోతాను.
భలే ఉన్నాడు.
నువ్వు ఫోటో తీయ బుడ్డమ్మాయి, మంచిగా నుంచో నువ్వు.
ఇటు చూడరా.
ఓ ఫోటో దిగుదాం, ఇటు తిరగవే.
రే బూమ్ రే
ఇట్లనే ఇటు
ఇటు చూడు. తీసా.
వాళ్ళని పిలుస్తే వాళ్ళు కూడా ఆడు తీసపోవచ్చుగా, నువ్వు తీసపో, ఆడు తీసపోతే అనుకోనిమంటానని తీసపో.
ఎటు అవి ఎప్పుడు పడితే అప్పుడు తినే కావాలిరా.
ఎందుకు తినకూడదు? అందరు తినోళ్ళు పిచ్చోళ్ళు కాదా?
అవి అడ్డమైన గడ్డి బయట పక్క బయట ఫుడ్ తినకూడదు. నువ్వు పిల్ల తల్లివి.
పిల్ల తల్లిని కాదు, పిల్ల పెద్ద అయిన తల్లిని నేను.
పిల్ల పెద్ద అయిందా? ఎంత అయింది ఆ పిల్ల చూడు.
అగో చప్పట్లు కొడతాను చూడు.
ఆ పిల్ల చూడు ఎంత ఉందో.
లే నేను మాట్లాడు.
ఒక బిత్తిరి, నువ్వు ఒక ఆలు బిత్తిరి.
సర్లేపా. లైటింగ్ గిన్నె అది, గిన్నెనా అది?
ఏం గిన్నె?
ఏంది గిన్నెలు అయ్యి?
ఏందమ్మా ఏందమ్మా?
గిన్నెలు అయ్యి
అవి గిన్నెలేందే, చెట్లు అయ్యి అసలుకి.
మరి రౌండ్ చేసిర్రేంది వాటిని గిన్నెల్లాగా?
ఇక ఈ సొట్టపడ్డది ఈ గిన్నె.
సట్టబాటు.
మళ్ళీ మళ్ళీ
ఓ
ఇప్పుడు చెప్పు,
ఓ ఏంది మామ,
ఇప్పుడు చెప్పు.
ఏంది లైట్లు కట్టేశారేంది? లైట్లు కట్టేశారేంది?
బయటికి పోండి అని.
అసలే కళ్ళు కాపడవు. ఇగోనండి, మేము లకారంలోకి పోతే వాళ్ళు కట్టేసేసారు, అందుకే బయటకు వచ్చేసినాం.
ఏయ్.
ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.